చాలా చక్కగా చెప్పారు. అయితే మనకి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అనగానే మనకి కలియుగ వైకుంఠం తిరుమలే గుర్తొస్తుంది. తిరుమలలో మనకి ఒక ప్రతిసారి కూడా 10 రోజులనో వారం రోజులనో పెట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ ఒక్క రోజు మాత్రమే మనం దర్శనం చేసుకుంటే వైకుంఠ ఏకాదశి ఫలితం దక్కుతుందా, లేదా దేవస్థానం వారు పెట్టినటువంటి అన్ని రోజుల్లో ఏ రోజు దర్శించుకున్నా అదే ఫలితం వస్తుందా?
ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఎప్పుడు వెళ్ళినా కానీ అదే ఫలితం. వైకుంఠ ద్వార దర్శనము ఫలితము ఎప్పుడు 365 రోజులు ఎప్పుడు వెళ్ళినా. సౌలభ్యం ఏం చేస్తారనంటే ఒక్క ముక్కోటి ఏకాదశిని ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు అంతే. ఆ ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును ముక్కోటి దేవత దర్శించుకున్నారు అని చెప్పడంకు ప్రతీకగా చేస్తారు. దీన్ని కారణంగా పెట్టుకొని మిగతా 364 రోజులు వెళ్లకుండా ఈ ఒక్కరోజే వెళ్ళి అపారమైనటువంటి పుణ్యము నాకు సొంతం కావాలి అనుకుంటే అది అజ్ఞానమేనమ్మా. ఇక్కడ వాళ్ళని దూషించడం అని కాదు, కానీ అది అజ్ఞానం అవుతుంది.
అవును.
ఎందుకంటే మిగతా 365 రోజులు ఆ వైకుంఠవాసుడే, ఈ ఒక్కరోజు ఆ సౌలభ్యం ఇచ్చాడు అంతే. కానీ ఆ ఒక్క రోజున ఆ దర్శనం చేసుకోవడం కోసం నువ్వు తిరుమల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ మీ ఇంటికి దగ్గరలో ఆలయాలు లేవా?
అవును.
ఎన్ని ఆలయాలు ఉంటాయి? నీ ఇంట్లో నుంచే నువ్వు దర్శనం చేసుకో, నీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో దర్శనం చేసుకో, మీ గ్రామంలో ఉన్నటువంటి ఆలయాలు దర్శనం చేసుకో, ఎంత బాగుంటుంది. అందరూ తిరుమలకే వెళ్ళాలనేటువంటి నియమం ఎక్కడైనా పురాణాల్లో రాశారా? ఎక్కడా వెళ్ళకూడదు. తిరుమలకు వస్తేనే అది ఉత్తర ద్వార దర్శనము, మిగతా ఆలయాలు ఉత్తర దర్శనం చేసుకుంటే అది ఉత్తర దర్శనం కాదు అని ఎవరైనా చెప్పారా? ఏ పండితుడైనా చెప్తున్నారా? ఏ శాస్త్రాల్లో అయినా చెప్పారా? అలా లేదు కదా. కనుక మీరన్నది సబబుగా ఎప్పుడు వెళ్ళినా తిరుమలలో ఉత్తర ద్వార దర్శన ఫలితమే. ఆ ఉత్తర ద్వార దర్శనం గురించి తిరుమల దాకానే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటి చుట్టుపక్కల ఆలయాలు వెళ్లకుండా తిరుమల వెళ్తే కనుక ఇంటి పక్కన ఉన్నటువంటి ఆ మూలమూర్తి ఎవరైతే ఆ భగవంతుడు ఉంటాడో ఆయన్నే ఆగ్రహించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళని కాదని బయట వాళ్ళకు పెడితే ఆ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారు. కనుక ఇంటి పక్కన ఉన్నటువంటి ఆలయమూర్తులు ఆలయ దర్శనాలు చేసుకోకుండా నేను అక్కడ వెళ్తానంటే వీడికి ఏం పోయే కాలంరా, పక్కనే నేను ఉండగా అంత దూరం వెళ్తాడని భగవంతుడు కూడా కించిత్ బాధపడతాడమ్మా. మనకు హైదరాబాద్ నగరంలో అసలు వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉత్తర ద్వారము దర్శనం చేసేటువంటి ఆలయాలు వేళ్ల మీద లెక్క పెట్టుకునేటివి ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్లో నివసించేటువంటి వారు ఎవరైనా కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అనుకుంటే కనుక మనకు కూకట్పల్లి నుంచి ఉషాముళ్ళపూడి హాస్పిటల్ వెళ్ళేటువంటి దారిలో భవ్యాస్ రెసిడెన్సీ అని ఒకటి ఉంటుందమ్మా. భవ్యాస్ అపార్ట్మెంట్స్ అని ఉంటుంది. అందులో ఆ అపార్ట్మెంట్స్ కట్టినటువంటి ఆ యజమాని వెనిగళ్ళ ఆనంద్ ప్రసాద్ గారు ఆ అపార్ట్మెంట్లలో వెంకటేశ్వర స్వామి ఆలయము ఉత్తర ద్వారంతో పాటు ఆయన ఏర్పాటు చేశారు.
హుహు.
ఇలా ఆలయం హైదరాబాద్లో ఎక్కడా లేదు. ఒకవేళ ఎవరైనా హైదరాబాద్లో ఉండి ఉత్తర ద్వార దర్శనమే చేసుకోవాలి అనుకుంటే కనుక చక్కగా ఆ భవ్యాస్లో కూకట్పల్లిలో ఉత్తర ద్వార దర్శనం చేసుకునే అవకాశం చాలా బాగుంటుంది. ఇక్కడ కోటాను కోట్ల జనాలు, లక్షలాది లక్షల జనాలు రారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు భక్తులు వస్తూ వెళ్తూనే ఉంటారు. చాలా నియంత్రణగా చేస్తారు అక్కడ. ఇష్టానుసారంగా గుంపులు గుంపులుగా రద్దీలుగా అట్లా అవకాశం లేకుండా చాలా చక్కగా నియంత్రణగా చేస్తారు కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
హ్మ్.
ఇంటి పక్కన ఆలయాలకే వెళ్ళండి అమ్మా చక్కగా.
<chuckles>